రౌడీ షీటర్లు వివాదాల్లో జోక్యం చేసుకోకుండా ప్రవర్తనలో మార్పు తెచ్చుకోవాలని narasaraopet డీఎస్పీ నాగేశ్వరరావు హెచ్చరించారు. narasaraopet పట్టణం రూరల్ పరిధిలో గల రౌడీ షీటర్లను పోలీస్ స్టేషన్కు పిలిపించి వారి స్థితిగతులను తెలుసుకున్నారు. ఎవరైనా వివాదాల్లో లేదా అసాంఘిక కార్యక్రమాల్లో తలదూరిస్తే పోలీస్ చర్యలు చాలా కఠినంగా ఉంటాయని హెచ్చరించారు. అందువల్ల రౌడీ షీటర్లు తప్పనిసరిగా పోలీసు నిఘాలోనే ఉంటూ సత్ప్రవర్తనతో జీవనం కొనసాగించాలని డీఎస్పీ నాగేశ్వరరావు హితవు పలికారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Narasaraopet 1 town, 2 town, Narasaraopet rural పరిధిలో ఉన్నటువంటి రౌడీ షీటర్స్ అందరినీ కూడా పోలీస్ స్టేషన్లకు పిలవడం జరిగింది. వాళ్ళ యొక్క జీవన విధానం, వాళ్ళు ప్రీవియస్ కేసుల్లో ఎలా ఉన్నారు, ప్రజెంట్ వాళ్ళ యొక్క స్థితిగతులపైన వాళ్ళను ఎగ్జామిన్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎలాంటి క్రిమినల్ కేసుల్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామని పోలీస్ స్టేషన్లో హెచ్చరించడం జరిగింది.